Sajeeva Vahini, ఇది సత్య ప్రకాశిని.
యేసుక్రీస్తు పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. నలభై శిల్వ సాక్షులు మన పాఠ్యభాగంలో మరొక పాఠ్యభాగాన్ని అధ్యయనం చేద్దాం. నిస్వార్థ ప్రేమ, కరుణ కలిగిన జీవితానికి సాక్షి హతసాక్షి గ్రాహం స్టెయిన్స్. భారతదేశంలోని ఆస్ట్రేలియన్ మిషనరీ అయిన గ్రాహం స్టెయిన్స్ అట్టడుగు మరియు అణచివేతకు గురైన వారి సేవ ద్వారా క్రీస్తు పట్ల ప్రేమ, కరుణ మరియు అచంచలమైన భక్తి యొక్క సద్గుణాలను ఉదహరించారు. అతని జీవితం క్రీస్తు యొక్క పరివర్తన శక్తికి, నిస్వార్థత మరియు కరుణతో ఇతరులకు సేవ చేయడంలో కనిపించే శాశ్వత శక్తికి శక్తివంతమైన సాక్ష్యంగా పనిచేస్తుంది. పంతొమ్మిది వందల నలభై ఒకటిలో ఆస్ట్రేలియాలో జన్మించిన గ్రాహం స్టెయిన్స్ తన జీవితాన్ని ఇతరులకు, ముఖ్యంగా పేదరికంలో మరియు కష్టాల్లో ఉన్నవారికి సేవ చేయడానికి అంకితం చేశారు. పంతొమ్మిది వందల అరవై ఐదులో అతను మిషనరీ పనికి పిలువబడ్డాడు మరియు అతని భార్య గ్లాడిస్తో కలిసి ఒరిస్సా రాష్ట్రంలోని గిరిజన సమాజాలకు సేవ చేయడానికి భారతదేశానికి వచ్చారు. మిషనరీ పని పట్ల గ్రాహం గారి జీవన విధానం కరుణ, వినయం మరియు తాను ఎదుర్కొన్న ప్రతి వ్యక్తి పట్ల లోతైన గౌరవంతో గుర్తించబడింది. అణగారిన వారికి విద్య, వైద్యంతో పాటు సామాజిక మద్దతు అందించడం, అవసరమైన వారి జీవితాలను మెరుగుపరచడానికి అతను అవిశ్రాంతంగా పనిచేసేవాడు. అల్లరి మూకల సమూహాల నుండి బెదిరింపులు, ఎన్నో సవాళ్లు, వ్యతిరేకతను ఎదుర్కొన్నప్పటికీ గ్రాహం గారు క్రీస్తు పట్ల తన విశ్వాసం, ప్రేమ మరియు సేవ యొక్క లక్ష్యంలో స్థిరంగా ఉన్నాడు. శ్రమల మధ్య కూడా అతను అవసరమైన వారిని చేరుకోవడం కొనసాగించాడు. అతను ఎదుర్కొన్న వారందరితో దేవుని ప్రేమ మరియు కరుణ యొక్క సందేశాన్నే పంచుకున్నాడు. అనుకోకుండా ఒకరోజు జనవరి ఇరవై రెండు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిన గ్రాహం స్టెయిన్స్ మరియు అతని ఇద్దరు చిన్న కుమారులు ఫిలిప్ మరియు తిమోతి తమ కారులో నిద్రిస్తున్న సమయంలో ఆ కారుపై పెట్రోలు పోసి సజీవ దహనం చేశారు. ఆ రాత్రి తీవ్రవాదుల బృందంచే దారుణంగా హత్య చేయబడ్డారు. అపారమైన విషాదం మరియు నష్టం ఉన్నప్పటికీ హతసాక్షి అయిన గ్రాహం యొక్క ప్రేమ మరియు కరుణ యొక్క వారసత్వం జీవించి ఉంది. అతని సేవ మరియు నిస్వార్థత యొక్క అడుగుజాడలను అనుసరించడానికి నా జీవితంతో పాటు మరెన్నో లెక్కలేనన్ని జీవితాలను ప్రేరేపిస్తుంది. ప్రియదేవుని బిడ్డలారా, యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము పన్నెండవ వచనం ప్రకారము, నేను మిమ్మల్ని ప్రేమించిన ప్రకారము మీరొకరినొకడు ప్రేమించవలెననుటయే నా ఆజ్ఞ అని వ్రాయబడి ఉంది. అవును ప్రియదేవుని బిడ్డలారా, ప్రేమ మరియు సేవ పట్ల మన స్వంత విశ్వాసాన్ని పరిశీలించడానికి గ్రాహం స్టెయిన్స్ జీవితం సవాలు చేస్తుంది.
మనం ఎదుర్కొనే ప్రమాదాలు లేదా సవాళ్లతో సంబంధం లేకుండా అవసరమైన వారిని చేరుకోవడానికి మనం సిద్ధంగా ఉన్నామా? ఒకసారి ప్రశ్న వేసుకుందాం. ఇతరులతో మన పరస్పర చర్యలలో క్రీస్తు ప్రేమ మరియు కనికరాన్ని మనం పొందుపరుస్తామా? వారికి వినయం మరియు నిస్వార్థతో సేవ చేయగలమా? ఒకసారి ఆలోచన చేద్దాం. గ్రాహం స్టెయిన్స్ వలె మనం చేసే ప్రతి పనిలో ప్రేమ, కరుణ మరియు క్రీస్తు పట్ల అచంచలమైన భక్తిని అలవర్చుకుందాం. ఆయనకు మాదిరిగా మనకు అవసరమైన వారిని చేరదీయడానికి, వినయం మరియు కనికరంతో ఇతరులకు సేవ చేయడానికి మరియు మన మాటలతో చర్యలలో క్రీస్తు ప్రేమను పొందుపరచడానికి అడుగులు ముందుకు వేద్దాం. ఇటు మాటలను దేవుడు ఆశీర్వదించునుగాక. ఆమెన్.